ఓం అస్మద్గురుభ్యో నమః. వ్యాసాచార్యులు ఈ విషయాన్ని చూపించడానికి అవిష్ట అనే పదం వేశాడు. అవిష్ట అంటే బానిస అయ్యాడు. చాలామందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది, కోపం కోపం చూపించకూడదని అంటారు, కానీ కోపం చూపించకపోతే ఎవరు మాట వింటారు? పని వాళ్ళు వినరు, పిల్లలు వినరు, ఉద్యోగులు వినరు. ప్రేమగా నెమ్మదిగా చెబితే పనులు అవ్వు అంటారు వాళ్ళు. దానికి జవాబు ఒకటే, కోపాన్ని ప్రదర్శించవచ్చు కానీ కోపానికి బానిస కాకూడదు. అంటే కోపాన్ని మనకు అవసరమైనప్పుడు మనమే పిలిచి అరవాల్సిన వారిని అరిచాక మనమే కోపం తగ్గించుకోవాలి. అంటే కోపాన్ని ప్రదర్శించాలి కానీ నిజంగా కోపం తెచ్చుకోకూడదు. అదే జ్ఞానికి అజ్ఞానికి మధ్య ఉండే వ్యత్యాసం. జ్ఞాని కోపాన్ని తన అదుపులో పెట్టుకుంటే అజ్ఞాని కోపం కోరలో చిక్కుకుపోతాడు. ఇక్కడ అర్జునుడు రాగం అనే కోరలో చిక్కుని పోయాడు. రాగం సంసారం యొక్క ప్రాథమిక సమస్యను చూసాం. ఎప్పుడైతే మనిషిని రాగం ఆదింలో వెళ్ళిపోతాడో అప్పుడే అతనికి కబల సోదరుడు కూడా అతన్ని ఆక్రమిస్తాడు. ఎవరిది? విషీధన్న విషీధన్ని నిధబ్రభ నిధమబ్రవీత్. విషీదం అంటే శోకం. ఎక్కడ రోగము రోగ రాగం ఉంటుందో అక్కడ శోకం ఉంటుంది. అందువల్ల రాగం ఎక్కువ ఉంటే, ఎంత ఎక్కువ ఉంటే శోకం కూడా అంత ఎక్కువ ఉంటుంది. అర్జునుడి విషయంలో పరయా కృపయ అంటే చాలా ఎక్కువ రాగం ఉంది. అందువల్ల అతనికి శోకం కూడా ఎక్కువ అయ్యింది, ఎక్కువగానే ఉంటుంది. అందువల్ల ఇక్కడ అర్జునులో పూర్తి మార్పు చూస్తాం. కోపం ఎగిసిపడే అర్జునుడు శోకంతో కృంగిపోతున్నాడు. బుద్ధి ప్రధానంగా ఉన్న అర్జునుడు మనస్సు చేసే గారడీలకు లొంగిపోతున్నాడు. యోధుడైన అర్జునుడు సంసారం అయి సంసారి అయిపోతున్నాడు. ఇది మొదటి దశ. గీతా బోధ వచ్చే ముందు ప్రతి ఒక్కరూ మూడు దశలు దాటాలి. సైనికుడు సంసారం అనాలి, సంసార శిష్యుడు అవ్వాలి. ఇప్పటిదాకా సైనికుడు సంసారి అయ్యాడు. ఇంకా సంసారి అర్జునుడు భీష్మునిగా, అర్జునుడు శిష్యుడిగా మారాలి. ఈ సందర్భం కనుక ఒకవేళ దృశ్యకావ్యం అయి ఉంటే ఒకసారి అర్జునుడి మోహం, ఇంకోసారి భీష్మ ద్రోణాదుల మీద మోహం, భీష్మ ద్రోణాదుల మీద మోహం చూపించి ఉంటాడు. పైగా సన్నివేశానికి సమావేశం తగ్గ నేపథ్యం సంగీతం కూడా ఉండేది. అర్జునుడు వారిని చూసి తన బాల్యం గుర్తు తెచ్చుకున్నట్టుగా భీష్మునితో తన ఆటపాటలు, గురువులు తన శిష్యులతో శిష్యరికం అని మనకు చూపించుండేవారు. కానీ అది శబ్దవాక్యం, పదాలతో సన్నివేశాన్ని చిత్రించాలి. వ్యాసాచార్యులు కృపయా పరవ పరయా అవిష్ట అన్న పదం వేశాడు. అక్కడ మనం ఒక క్షణం ఆగి అర్జునుడితో మనం కూడా మమేకం చెంది అతనికి భీష్మ ద్రోణంలో ఉన్న అనుబంధాన్ని గుర్తుకు తెచ్చుకోవాలి. తాను చిన్నప్పుడు వారి ప్రేమ చొరగొంటే ఇప్పుడు మనం నిర్దాక్షిణ్యంగా వారి మీద బాణాలు ఉపయోగించ ఉపయోగించబోతున్నాడు. యుద్ధంలో తన వారిని సంహరించడం తథ్యం. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమాత్మే వారి వైపు ఉన్నాడు. అలాంటప్పుడు వారిని యుద్ధంలో సంహరించి ఇంటికి వెళితే వారి ఇరువురు లేని జీవితాన్ని ఊహించుకోలేకపోతున్నాడు. నిజంగా వారిని అర్జునుడు చంపలేడు చంపలేడు కానీ వారు చనిపోతారన్న ఊహ భరించలేకపోతున్నాడు. ఆ ఊహే అర్జునుడి మనసులో పెద్ద మార్పు తీసుకొచ్చింది, సంసారంలో పడేసింది. సంసారం అంటే ఏమిటి? రాగం, శోకం, మోహం అని అంతకు ముందు చూసాం. ఈ మూడింట్లో ఇప్పుడు రెండవ చూస్తున్నాం, రాగం, సుఖం. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి మనం. అర్జునుడికి రాగం కొత్తగా యుద్ధభూమిలో పట్టుకు రాలేదు. అంతకుముందు కూడా భీష్మ ద్రోణాదులతో బంధం ఉంది, కానీ అప్పుడు ప్రకటితం అవ్వలేదు. యుద్ధభూమిలో తనకు బంధం ఉన్న వారిని కోల్పోతామేమో అనే ఆలోచన అతనిలో అంతవరకు లోపల ఎక్కడో అణిగి ఉన్న బంధాన్ని పైకి తీసుకొచ్చింది. అప్పటికే భవరోగం ఉంది, కానీ తెలియలేదు, యుద్ధరంగంలో బయటపడింది. అందువలన రాగాన్ని తగ్గించుకోవడానికి చాలా కష్టం. మా మనకు అసలు ఒకరి మీద అంత రాగం ఉందని కూడా, వారి బంధం అంతగా పెనవేసుకుని ఉందని కూడా తెలియ తెలియనే తెలియదు. సమస్య ఉందని తెలిస్తేనే కదా దాని పరిష్కారం గురించి ఆలోచించేది. అది అలా దాక్కుని ఉండి బయటపడేసరికి దాని తీవ్రత ఎంత ఎక్కువగా ఉందంటే ఉందంటే ఆ పరిస్థితిలో దాన్ని మనం ఎదుర్కొనలేము. ముందు ముందేమో సమస్య ఉందని తెలియక ఏమి చేయలేము. సమస్య బాహ్య రూపంలో దాల్చేసరికి తీవ్ర రూపంలో దాల్చడం ఏమీ చేయలేము. క్యాన్సర్ మహమ్మారి రోగం ఉంది, అది వచ్చిన వెంటనే తెలియదు. ఆ రోగం ఆరంభ దశలో ఉంది కానీ తెలిస్తే నయం చేయవచ్చు అంటారు. కానీ తరచూ లేత స్థితిలో తెలియదు. ఆ రోగం తెలివి తెలివిగా లోపల చేయాల్సిన నష్టాలంతా చేసి అప్పుడు బయటపడుతుంది. దాన్ని సెకండరీ స్టేజ్ అంటున్నాం. అప్పుడు మనం ఏం చేయలేం. అంటే ప్రైమరీ స్టేజ్ తెలియదు కాబట్టి ఏమి చేయము. సెకండరీ స్టేజ్లో తెలిసినా మన చెయ్యి దాటిపోవటం, అప్పుడు మనం ఏమి చేయలేం, దాటిపోవటం. ఇదే సూత్రం రాగానికి కూడా వర్తిస్తుంది. రాగం మన సంసారంలో పడివేసిన తెలియని దశలో ఏమీ చేయలేము. అది సంసారంలో పడివేసినట్లయితే వేసేసరికి ఏమీ చేయలేము. అంటే రెండు సమస్యలు, ఏమీ చేయము, ఏమీ చేయలేము. అర్జునుడి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఏమీ చేయలేదు, ఎంత శోకంలో మునిగిపోయాడు. వ్యాసాచార్యుల పదాల్లో నుంచి అతను శోక తీవ్రతను వర్ణిస్తున్నారు. స్వస్తి, జై శ్రీరామ్.